ఆడే ఆడే ఉండు ప్రైజ్, ఆడే ఉండు ప్రైజీ. గువ్వలు
ఆ నీళ్ళు ముందర పైకి అడుక్కుంటావుగా.
స్నానం చేస్తున్నా చూడు. నువ్వు ఇప్పుడు స్నానం చేసినావా? ఇక ఇప్పుడు చేస్తున్నా చూడు. ఆ ప్రేమలా స్నానం చేస్తున్నా అంట.
ఇప్పుడు వస్తాయి భూములు దండిగా వస్తాయి, నీళ్ళు ఆగుతాయి కదా. ఆ డ్రమ్ము కాటికి కూడా వస్తాయి ఒక్కొక్కసారి. ప్రైజ్ ఇచ్చిరాపో బాబాయ్ అమ్మకి వాకలు వేసినట్లరా.
సో ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఇంకా నిన్నంతా పని చేసి మొత్తం ఎర్లీ మార్నింగ్ అందరూ ఇంకా హ్యాపీగా ఉన్నాం అనమాట. ఎందుకంటే పని భారం దిగిపోతే ఆ హ్యాపీనెస్ వేరు కదా. సో ఇంక ఇలా ఉన్నామన్నమాట.
అందరికీ గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అందరూ.
ఇంకా నేను నిజంగా ఏదైనా దుమ్ములో పని చేసినప్పుడు కొంచెం గొంతు అదే అటు ఇటుగా ఉంటుంది. నేను నైట్ కూడా చూసుకున్నాను కానీ
అది దుమ్ము అంతా స్వరం లేక అంత ఘాటున్నట్టు కదా.
నేను అనుకున్నాను ఏంటి ఇది అనుకోని, ఇప్పుడు మళ్ళీ కొంచెం బాగుంది ఈరోజు. సో అందుకోసం అరటిపండు తింటే మంచిదంట, సో తెచ్చాను. తిన్నా ప్రేమలా?
నేను తినకూడదు, మా అత్త
సారీ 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 మర్చిపోయాను చూడండి, ప్రేమలో తినకూడదు.
తినకూడదు తినకూడదు.
మా అమ్మకి ఇచ్చేయి.
నా ప్రైజ్ అక్కకి ఇచ్చలేమని నాన్న కేకులు.
హాఫ్ హాఫ్ చేస్తావా?
నువ్వు ఇంత ప్రైజ్ అమ్మ
ఒకేసారి తొందరగాను. ఓకే, హాఫ్ నాకు హాఫ్ వాళ్ళకి అనమాట.
పడు ప్రైజ్.
ఎందుకనంటే అరటిపండు తింటే కొంచెం దుమ్ములో ఉన్న వాళ్ళకి కొంచెం వాయిస్ బెటర్ అవుతుందని చెప్పేసి
రాత్రి కూడా మాట్లాడేటప్పుడు అసలు వాయిసే రాలేదు, అసలు గొంతులో ఏదో అడ్డం పడుతుందేమో అన్నట్లుండే అనమాట.
అది.
దుమ్ములో ఉంటే అంతే ఉంటుంది.
ఆరు గంటల వరకు పట్టేది చూడు, ఆరు గంటల వరకు రాత్రి ఫుల్గా పండుకునేవి. ఇంకా రగ్గులు బంతలు ఒక రోజు ఉండవి, అవి ఏమో ఈ పొద్దు రేపు కాసి ఇంకా
అవి ఒక రోజు పోయి అయితే కాలువ పోయి
మొన్న వెళ్ళాం కదా కాలువకి, అలా వెళ్ళాలన్నమాట. ప్రైజీ నువ్వేంటి తింటావు? నువ్వేం పని చేసినావు తిన్నికే?
తింటాను. తిన్నాను.
అయినా ప్రైజ్ కూడా పని చేసింది కదా,
మనం లోపల చేస్తే తను బయట చేసేది పని.
కొంచెం ఓపెన్ చేసి నువ్వు మా
అరటి పండు చూస్తే తినాలనిపిస్తుంది.
సో యాక్చువల్ తినచ్చు ప్రేమలో, ప్రెగ్నెన్సీ టైంలో కూడా అరటిపండు తినచ్చు అని.
ఏమో తినకూడదు అంటారు కాబట్టి తినకూడదు.
మనం తినకూడదు అంటాము, డాక్టర్లు చాలామంది మంచి ఫుడ్ ఇది అరటిపండు అంటున్నారు కానీ.
అంటే తినాలి బన్నాక తింటారు, ఇప్పుడు తినకూడదు.
ఓకే ఓకేలేండి.
తొందర తినండి, ప్రైజ్ ఇది అయిపోతుంది.
కవర్ ఎక్కడికి చెప్పు,
నేనైతే ఇంకా ఈరోజు అయితే సూది అయితే వేసుకోవచ్చుకున్నాను అనమాట. ఐదు నెలల్లోనొకటి, మూడు నెలల్లోనొకటి.
ఐదు నెలల సూది ఫోన్ చేశారా పోయి ఇంక ఇటుకే మన హాస్పిటల్ ఉందనమాట.
మన హాస్పిటల్ దగ్గరే వేస్తారంట. ఇంకా పొయ్యి అయితే వేయించుకొని అయితే వస్తాము. ఎవరు లేరు, తొందర రాని ఫోన్ చేసింది ఆశా వర్కర్ అయితే. తొందర పోయి వేయించుకొని అయితే వస్తాము. సూది వేసుకొచ్చుకున్నాక షై నొప్పి. అవునన్ను ఆ పొద్దు ఆ చేయికి వేసుకునింది, ఈ చేతికేనా?
నాకు తెలీదమ్మా.
ఈ చేతికే, ఈ చేతికేలే. ఈసారి ఈ చేతికి వేసుకోవాలేమో.
గుర్తుపెట్టుకుని తెలుసుకో మన చేత్తో.
ఏం బా కమ్మాండ్లకులే.
కమ్మాన్లకు
రాశా రాశా.
సరేలే బయలుదేరదామా?
ఇంకా తొందర పోయి అయితే పోయి తొందర వేయించుకొచ్చుకుందాం. ప్రైజ్ నేను ఈడే
మళ్ళీ
సరే చాలు,
ఉండు.
దండిగా కలుస్తాం.
పని అయిపోయిందని అనుకున్నా కానీ మరి అంతలోనే మరి బెడ్షీట్లు అంట, మళ్ళీ ఏ కాలువ పట్టుకొని పోవాలో. ఆ రోజు యాక్చువల్గా ఒక వీడియో పెట్టాం కదా, ఆ ప్లేస్కే వెళ్ళాలి వెళ్తే.
తాను వస్తుందంట, తాను వస్తుందంట సూది వేసుకొచ్చుకుందాం.
ఏంది
వత్తుల.
వద్దులే, నీకేపిస్తున్నా నీకేపిస్తున్నా రెడీ వద్దులే.
నువ్వు తోక మాకు. సో వెళ్తాం ఫ్రెండ్స్, టైం అవుతుంది, తొందరగా పోదాం. వెళ్ళి వచ్చిన తర్వాత కాల్స్ అంటే మాట్లాడతాం, ఎందుకంటే అక్కడ డాక్టర్స్ వెళ్ళిపోతే ఇబ్బంది కదా.
పోదాం పామ.
సో వెళ్ళి ఇంజక్షన్ అయితే వేసుకొస్తాను.
ఇంజక్షన్ అయితే వేయించుకొని అయితే వస్తాం అనమాట. ఆసారి చేతికి వేసిండ్రు, ఈసారి నడుముకి వేస్తామని నడుముకైతే వేసిరి. ఇంకా అది వేసినప్పుడు కొంతసేపు నొప్పి ఉంటుంది కానీ తర్వాత చాలా నొప్పి ఉంటుంది. అసలు తిక్కకూడదు రుద్దకూడదు అనేది ఉంటుంది కదా, అందుకనేసే నొప్పి చాలా ఉంటుంది. ఇంకా మొత్తానికైతే చేయికి వేయలేదు, ఆమె అనేది నడుముకి వేస్తాలే అమ్మా అని. ఇంకా నడుముకైతే వేయించుకొని అయితే వచ్చుకుంటుమి. ఇంకా ఇల్లు అంతా సర్దాం కానీ పరుపులు ఒకటే ఉతకల్లా, అందుకే ఇక్కడే పెట్టామే. వీలైతే చూద్దాం. ఆ కాలుకు పోయి అయితే చా ఇంక ఇంట్లో బెడ్షీట్లో ఒకటి ఉతుక్కోసుకుంటే ఇంక ఇంట్లో పని మొత్తం అయిపోయినట్లే. ఇంకా ప్రైజీ ప్రైజాక్ అయితే ముందరే నాకు సూది వేస్తారని ముందరే వాళ్ళ ఆయన దగ్గర పోయి నిలబడేది చూడు,
మంది ఎవరు లేకుండా బరి చేస్తారు.
ఎవ్వరు లేకుండ్రు.
ఎవరు లేకుండ్రు. ఇంకా ఐదు నెలలను ఒకటి మూడు నెలల్లో ఒకటి వేయించుకోవాలి కదా, ఇంకా కరెక్ట్ టైంకే ఇంకా వేయించుకుంటే ఇంకా మొత్తానికైతే పని అయిపోయి. ఇంకా లేకుంటే పండుగలప్పుడు ఎప్పుడు వేస్తారో ఎప్పుడు లేదని ఇంకా టెన్షన్ పడుతుంటే. మా ఆశా వర్కర్కి డెలివరీ అయిందనమాట, తను ఫోన్ చేసి చెప్తే పోయి ఇంకా వేయించుకొని అయితే వచ్చుకుంటుంది.
సుదేశ్వర మీ అమ్మకి.
యాడేసిరమ్మా ఇంజక్షను? యాడా?
మా అమ్మకి
సో ఫ్రెండ్స్ ఇంకా మన సబ్స్క్రైబర్ అనమాట, సో జస్మిన్ ఖాన్ అని చెప్పేసి. సో అక్క చాలా రోజుల నుంచి మన వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉందన్నమాట. అండ్ ఎస్పెషల్లీ వాళ్ళ కొడుకుది అనమాట, అబ్బాయిది అయితే బర్త్డే ఉందంట. సో పేరు వచ్చేసి యాసిర్. సో యాసిర్ తమ్మునికైతే సో మనస్ఫూర్తిగా అయితే విషెస్ అయితే చెప్తున్నాము.
Wish you happy birthday.
I wish you many more returns of the day Yasir. నువ్వు చాలా రోజుల పాటు హ్యాపీగా ఉండాలి అమ్మ నాన్నలతో అందరితో ఫ్యామిలీతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. I wish you many more returns of the day Yasir. Okay,
నేను కింద కూర్చున్నట్టున్నా,
ఇంకా టీ తాగాల, టీ కూడా వేసానే, కుక్కర్లో పప్పు పెట్టానే, ఇట్లా కూర్చుంటే ఇలా ఇవన్నీ సర్దుదామని.
నేను చలి పెట్టేదాన్ని కానీ కింద కూర్చుందాం అనుకున్నా పాపం పొద్దు పొద్దున్నే
చలి కూడా పెడుతున్నది.
నిదానంగా.
టీ తాగ్గా
మొత్తానికి స్వెటర్ పోయి వెతికేసుకుంది చూడండి.
మన ఇల్లు క్లీన్ చేసేటప్పుడు దొరికింది. ఇంకా
యాక్చువల్గా నా నా స్వెటర్కి డైలీ మా కాంపిటీషన్ ఉంటుండే, కానీ తను తనకు దొరికింది. రా, ఎవరికి ఇస్తావు టీ ఇప్పుడు?
నీకు పట్టు టీ, నన్ను ఇది వేసుకున్నాను ఇంకో గ్లాసులో.
నీకు నాకు తక్కువ వేసింది చూడండి ఆల్రెడీ, అట్లనే తాగడని చెప్పేసి కదా.
మరి మా అత్త నీళ్ళు పడుతున్నది డ్రమ్ము కడిగి, ఇంకా మా అత్త కూడా ఇస్తాను టీ.
అవు పొద్దు పొద్దు నేను రొమ్ము ఖాళీ చేసింది అనుకున్నారా నేను? దిగు.
నిన్న కొన్ని నీళ్ళు క్లీన్ చేసి నిన్ను పెట్టింటుంది డ్రమ్ము. పడట
రూములు అడిగితే రెండు రూపాయలు కిలో వస్తాయి.
చాలా అంత మాత్రం ఉన్నా కూడా క్లీన్ చేసి అన్ని కడుగుతాం మొన్నేమి. ఇంకా నిన్న
ఇప్పుడు నీళ్ళు కరువు వచ్చినాయి అనమాట. ఇంక చూడండి పొలాయి కూడా బంద్ అవుతుంది.
ఇంకా అన్ని నిండేవులే, ఆ డ్రమ్ ఒకటే నిండలేదు.
నీళ్ళు ఉన్నాయి కడిగితే అప్పుడు తక్కువ ఉన్నాయా ఇది?
అది మొత్తం సర్ప్రైజ్ కడిగితే మరి నీళ్ళు ఉన్నట్టు మొత్తం అయిపోయిండే.
మరి నీళ్ళు చల్లితే ఎట్లా అని
నిన్న నీళ్ళు ఉండే, నిన్న నీళ్ళు ఉంటే అవ్వ రగ్గులు నాయనవి అన్నీ అద్దేస్తే ఊకెంటికి చల్లాలని క్లీన్ చేస్తాం అనమాట.
అద్దేశం మీ అమ్మ, అందుకే కాలేవే నీళ్ళు.
నిజంగా ఉన్న నీళ్ళు కూడా వాడుకున్నారు అయితే. నేనేమి నిండి డ్రామాని చల్లిగా అడిగినారేమో నీళ్ళకి
వేస్ట్ చేయలేదు.
ప్రేమిల చల్లదామాన
ఇబ్బంది ఉన్నప్పుడు అని.
సల్లు కడుగుదాం లేత అంటే అవుతుంది
అవి దుబ్బ రగ్గులు కదా, కాలకు పోయినా కానీ మరి గావైతవి.
అని ఈడే అద్దేసినట్టు
ఈడే అద్దుదామంటే ఇంకా ఇంట్లో ఎటుపోటు ఉండదు. ఎలా ఇంకా పోయి
అద్దుకొని వస్తాం ఈరోజు. ఇంకా అమ్మో కాలుతున్నది.
రేయ్ ఎక్కడ ధ్యాస పెట్టుకుని నోరు కాల్చుకుంటుంది.
మంచు మంచు
వేడి వేడి టీ చూడండి నోరు కాల్చుకుంటుంది. మంచు బాగానే ఉంది కదా.
అవ్వు ఇంకా పొద్దున్న దండిగా ఉండే నన్ను లేచినప్పుడు. ఏమి అంతే టైము, ఆ అమ్మోళ్ళు ఇడిస్తే ఇంక ఇట్లా పది గంటల వరకు లేచేటట్లు లేరు ప్రశస్త వాళ్ళు. ఇంకా ఈరోజు అయితే మా గ్లోరీ అయితే వస్తానని చెప్పింది అనమాట. సాయంత్రం వస్తుందో మధ్యాహ్నం వస్తుందో తెలియదు. ఇంకా నేను ప్రతాప్ అయితే పోయి ఇంకా కాలు పోయి డోర్ కర్టన్లు బెడ్షీట్లు అన్నీ కొన్నేళ్ళని ఉండేది. ఇంకా నిన్న మాత దుబ్బరొగ్గులలో నిన్న ఇంటికాడ అద్దేసేదే, సల్పాగా ఉండేటివి ఒకటే. ఇంకా ఇంకోటి ఈడే అద్దేసుకునొచ్చు కానీ కింద వేసుకుంటాం కదా షాపులు దండికి నీళ్ళల్లో అద్దితేనే నీట్గా అవుతాయి అనమాట. అందుకనేసే ఇంకా ఈరోజు కాలువ పోయి అయితే అవన్నీ అయితే అద్దుకొని వస్తాము. టీ తా టీ సా
యాక్చువల్గా కాలువ కూడా తగ్గింది ప్రేమలో నీళ్ళు. నిన్న బండి కంత బుదరైతే కడుగుదామని అట్లా పోయినాను, నీళ్ళు తగ్గిండే నిజం.
నీళ్ళు తగ్గేవానికసాన్ని
ఆయన చిన్నగా వారినా కానీ బాగా కన్నిగా అవుతావు అనమాట.
వీటికి పడతాయంట మా కలకత్తి అట్లే వారంలప్ప, నాకు ఎక్కువ వాడితే భయం వేస్తుంది.
అంతే. ఆ కాలువలో కొట్టుకొని పోతున్నామో అని భయం చూడండి. యాక్చువల్గా మొన్న వెళ్ళినప్పుడు మీరు వీడియోలో చూసారు కదా, పాము చూసారు, అప్పటి నుంచి భయం అనమాట.
మేము ఎప్పుడు పోయినా అదే ప్లేస్లోనే ఉంటుంది పాము.
మరి దాని ప్లేస్లో అది ఉంటుంది. మనం ఇంట్లో ఎట్లా ఉంటామో అది దాని ప్లేస్ అది కాబట్టి అక్కడనే ఉంటుంది. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అనమాట. అంటే ఏదో ఒకటి ఉంటుంది అక్కడ. సో
నాకేమి అట్లా తిరిగి ఇట్లా తిరిగి పైనకి వస్తుందేమో అని నా భయము.
పైకి ఏం రాదులే, మనం చూస్తే భయపడుతుంది అది కూడా. కానీ జాగ్రత్తగా ఉండాలన్నమాట మొత్తానికి.
తొందర పొద్దుగాలకు పోయి తొందర అద్దేసుకొని వస్తే పైన ఆరేసుకుంటే తొందర ఆరిపోతాయి.
నేను రావాలా?
రావాలి మరి.
తిని
నా కూతుర్లు పెద్దగా అయితే నేను ప్రతాప్ కూడా అడుగును. నా కూతుర్లు తోలుకొని ముగ్గురు ఇంకా తలా ఒక బెడ్షీట్ పోసుకొని మేమే నడుచుకుంటూ పోతాము. స్కూటీ కొనిస్తాను ప్రశస్తకి, స్కూటీ నేర్చుకుంటే.
ఓకేలేండి అబ్బా, ముందు బ్రతుకుదాంలేండి. ఎన్నో కోరికలు ఎన్నో మాటలు, బ్రతుకుంటే అన్నీ చేస్తాం అనుకోవాలి దేని దయ వల్ల. కానీ
నిన్నేమంటారు, మామ వస్తాంలేమ్మా కాలుకు పోయినాడు, మేము మామ కూడా వస్తామని అంటారనమాట ప్రశస్త ప్రిన్స్. ఇంకా వాళ్ళని తోలుకొని పోతాం.
నిన్న కట్లకు పోయింటే నన్ను తోలుకొని పోయలేవు నువ్వు అని ఏడ్చి ఏడ్చి
కట్లకు పోతుందంటే ఏడుస్తుందంటే ఎమ్మడి పడుతుందని నేను కట్టలేరుకు వస్తున్నాను.
అట్లా వాటికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాం మా ప్రశస్త.
ఇంక ఇప్పుడు లేస్తే ఏడుపులు, ఇంకా వాళ్ళ బాధ, ఆ నిద్రమత్తు దిగి ఫ్రెష్ అప్ అయ్యేంత వరకు ఎట్లుంటుందంటే వాళ్ళ పరిస్థితి.
అవే నేను విత్తనాలు ఆమె బుసుకో
తొందరగా టైం అయింది. ఇంక లేపేదాంతోనే ఇంక ఎంత ఏడ్చినా పట్టించుకోకూడదు, వాళ్ళు ఏడుపుతో రెడీ చేస్తూ ఉండాలన్నమాట. అసలు ఏ రోజు ఎవరు ఏడుస్తారో తెలియదు. ఒక రోజు ప్రిన్స్ ఏడుస్తా, ఒక రోజు ప్రశస్తి ఏడుస్తా. ప్రశస్తనే ఎక్కువ అనమాట.
ప్రశస్త రోజు ఏడుస్తుంది లేలాగానే మరి స్కూల్కి పోమని కాదు.
స్కూల్ పోననేది ఏం లేదు కానీ నిద్ర మాత్రం దిగేంత వరకు కొంచెం ఇబ్బంది అనమాట. కొంచెం రెడీ అయ్యేంత వరకు ప్రతి ఇంట్లో ఉండే సమస్యలు ఏంటి, పిల్లల్ని స్కూల్కి రెడీ చేయడం అంటే ఒక మామూలు పని కాదు. ఏమేమి ప్లాన్ చేసినావు క్యారేజ్?
క్యారేజ్ ఏం ప్లాన్ చేసలేను ఇంకా, ఆ చిక్కుడుకాయ అన్నము.
చిక్కుడుకాయ అన్నమాట చూడండి క్యారేజ్ ఈరోజు. అసలు ఈ చలికి నిజంగా మంచు మళ్ళీ ఈ ఎండ వచ్చేటప్పుడు ఎక్కువ అనమాట. ఉన్న మంచు అంత కిందికి పోతుంటుంది కదా, చల్లగా చూడండి.
చాలా చలి పెడుతుంది.
నా స్వెటర్ వేసుకోలేదు, మేము వేసుకున్నావు కానీ నా స్వెటర్ వేసుకుంటే వద్దులేని.
నన్ను వేసుకుంటూ మరి
పొద్దు పొద్దు నేను రెడీ అయినాను. ఇంకా మంచి చల్లటి నీళ్ళతో కాలు ముఖం నీట్గా అంతా రెడీ కడుక్కున్న తర్వాతే వీడియో అయితే మాట్లాడుతున్నాను. ఇంకా లేపేస్తావా మళ్ళీ?
లేపుతాను ఇప్పుడు మరి. రోజు ప్రైజీలు వేస్తున్నా ముందరే లేస్తున్నా.
ప్రిన్సీ, ఓ ప్రిన్సీ, ఎన్ని బెడ్షీట్లు రా, కొత్త కొత్త బెడ్షీట్లు.
ప్రిన్సమ్మా
ప్రిన్సీ నవ్వుతా చూడు, వచ్చా వచ్చా నవ్వు వచ్చింది.
Happy birthday to you Prince.
Day to you Princy.
Prince
Back రాలే డాడీ, ఓ డాడీ.
ప్రిన్సమ్మ లేగా ఏమ్మా ప్రైజకు ఈరోజు వాళ్ళతో పాటు అట్లే పండుకున్నారబ్బా. లేకుంటే నేను లేచేపాటికి నా సరికి లేస్తుండే.
మాకు యాడ్ యాడ్ ఉన్నట్ల మంచిగా చూసేటప్పుడు మధ్యలో యాడ్ వచ్చినట్ల ప్రతిదానికి అడ్డు వస్తుండే కానీ
అసలు నా పక్కన అసలు పండుకోవచ్చునండి. నేను లాస్ట్ పండుకుంటాను, వీళ్ళు ముగ్గురే వరుసకు పండుకుంటారు. మా ప్రిన్సే నా దగ్గరికి వచ్చి పండుకునింది. ప్రిన్స్ అమ్మా, ఓ ప్రిన్సి, ఈరోజు గ్లోరత్త వస్తుంది లేయండి అమ్మా.
ప్రిన్సీ
ఇంకా
లేను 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 లేలా.
లే ప్రిన్సి, ప్రిన్సి బిస్కెట్లు తిందురు లేనమ్మా.
టైం ఎంత అయిందిరా రే, టైం అవుతుంది ప్రైజీ.
అవు బిస్కెట్లు కొనుక్కొచ్చేది.
సారీ ప్రిన్సీ,
ప్రిన్స్ అక్క బల్పంగా ఎమ్మో జోలాన పెట్టుకున్నది కదా.
ఎంత నమ్మించినా లేచేటట్టు లేరు కానీ take action.
ప్రిన్సీ లేమా ఓమా లే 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 లే.
Good morning Princy.
Good morning Princy.
ఇది ప్రిన్సీ ఇగో గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి daddy. good
India is my country, all Indians and brothers and sisters, I love my country and my people, I pledge my devotion చెప్పు.
చెప్పుతాది, అన్ని కరెక్ట్ చెప్తుంది. ఆ పేరెంట్స్
చూడండి నిద్ర మబ్బులో లేపండి చెప్తానంటుంటారు కానీ శాస్త్రము మా ప్రిన్సీ రెడీ చేస్తుంది, కరెక్ట్ చేస్తుంది చూడండి దాన్ని. నిద్ర మత్తులో కూడా చెప్తుంది చూడండి. లేయిరా టైం అవుతుంది, లేయిరా. లే ప్రశస్త లే చూడు, ప్రిన్స్ అక్క లేచింది, ప్రశస్త అక్క కూడా లేస్తుంది.
లే లే ప్రిన్సి, లే డాడీ. ఆ ప్రిన్స్ అమ్మ లేచా.
రెడీ టైం అవుతుంది లేండి మా.
మరి ఈరోజు
అత్త వస్తుంది చూడండి మధ్యాహ్నం, మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అత్త వచ్చి దాన్ని ఏమంటారు,
కాలపడదు అట్లా ఈ అమ్మకి లేచిందని కాలు పోదాం.
ఉంటుందిగా ప్రిన్సి కాలులో కట్టుకొని పోతా ప్రిన్సి.
మీరు ఒకటి జస్ట్ స్కూల్ పోయే లోపల అత్త మరి డ్రెస్సులు తెచ్చిందో, మళ్ళీ ఏమన్నా మీకు లిప్స్టిక్లు తెచ్చిందో, మేకప్ కిట్ తెచ్చిందో తెలియదు కానీ వస్తుందంట లేండి.
ఏడుస్తున్నట్లు ఇప్పుడు రెడీ కానీ పదే పది నిమిషాలు టైం ఉండదు మీకు. మొహం కడుక్కొని తొందర ఫ్రెష్ అప్ అయితే పోయేదే ఈరోజు.
అంతే.
ఈరోజు సాయంత్రం స్నానాలు చేతురు. రేపు వైట్ అండ్ వైట్ కదా డాడీ. రేపు ఎల్లుండి స్కూల్కి పోండి, సండే ఇంటికాడిగా.
ఇంక పండగ వచ్చింది అనుకోండి రెండు రోజులు, మరి అక్కడ జనవరి మూడు రోజులు నాలుగైదు రోజులు స్కూల్ ఉండదు లేండి. ప్రశస్త చూడు టైం చూడు ప్రేమలో ఎనిమిది అలారం మరుస్తుంది.
ఎనిమిది కొట్టలేండి లేండి
లేండి లేండి లేండి లేండి. కొన్ని నువ్వు నీళ్ళు పెట్టేసి తొందర తొందరగా కడగాలి ప్రేమలా.
కడుగుతా లే డాడీ లేమా.
లేండి లే ప్రశస్త. చూడండి ఎండ పడింది చూడండి బయట, అవ్వ కూడా బయటికి పోయింది.
చూడు అమ్మ అవ్వ కూడా బయటికి పోయేది లేండి. ఎనిమిది కరెక్ట్ కొట్టేదే డాడీ లే.
ఆ మొబైల్ తీసుకోరా ప్రశ ప్రశస్త.
మనసం పట్టుకోరా డాడీ. వాళ్ళ అత్త వస్తుంది అని ఉందని పీకలేట్లేదు చూడండి.
ఇట్రా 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 ఇట్రా. అలారం బంద్ చేయాలి నేను. ఇది చూడండి ఎనిమిది కరెక్ట్గా.
ఏ పాండే
పోండి మా రెడీగా పోండి.
లేయమ్మా పేస్ట్ ఆడు ఉండదు, బ్రష్ ఇస్తాం పాండి.
ఏంది ఏంది ఇక్కడ తిరిగి చెప్పు, ఏంది ఏందో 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 చెప్తున్నావు.
ఏంటదిరా ప్రైజ్ అక్కడ కూడా లేపు, మాతో పాటు కలిసి మొహం కడుక్కొని తింటుందా అని చెప్తుంది.
సరేలే పా బ్రష్ అయిపోండి. లే
చాలా వాళ్ళు ఒక్కళ్ళు మాట వాళ్ళ పాప విడిచిపెట్టి ఏం చేయరు.
సో ఫ్రెండ్స్ నేనైతే వదిలేసి వస్తాను. సో ఆల్రెడీ కొంచెం మాటల్లో పడి టైం అయిపోయింది అనమాట. చెప్పులు చెప్పులు వేయరా ఎందుకు?
వాళ్ళరంటే ఈరోజు వాళ్ళు.
సరే టైం అవుతుంది, నేను పోయేసి వస్తాను తొందర. ఓకే
బాయ్ ప్రశస్త.
ఇంకోండి వచ్చేంత వరకు కూడా వెయిట్ చేసినారు కదా, అన్నం తిన్నారు కదా.
ఆకలి అవుతుంటే ప్రైజ్ ప్రైజ్ ఉండి లామా వేయమ్మా లామా లే అంటే ఇంకా రోట్లో నూరుమిండి నూరుకొస్తాను అనమాట.
దోశ దోశ అంటే దోశ తెచ్చినాను మళ్ళీ.
పచ్చిమిరకాయలు టమాటా పండ్లు తీయాలా యాలే మామూలు చట్నీ బాగుండదులే.
చింతకాయ ఉరిమిండే మామూలేనా?
చింతకూరు మిండి చింతకాయలు ఉండాలే కానీ ఇంకా టైం లేదు ఇంకా అనేసి ఇంకా నేను మామూలు చట్నీ చేసి మా అత్త పరిపతికి వాయా ఇంకేం పని లేదు కదా అన్నట్టు ఇంక పోతాను ఈరోజు తను పోయేదా. ప్రైజీ ఎంతసేపు నుంచి వచ్చిన బండి చూసా, లాస్ట్కి అమ్మా టైం అవుతుంది రామా భూ ఆకలి అవుతుంది అంటే ఇప్పుడే వేసింది నేను కూడా.
చూడండి మసాలా దోశ కాలుగ్గా తెస్తుంది, తింటారు తింటారని.
రా తిందాం రా, నువ్వు కూడా నువ్వు తిందిరా, మేము అన్నం తింటే ఇంత రా పెద్ద ప్లేట్ తీసుకోరాడా.
తినండి మీరే. ఓకే ఇంకో
ప్రశస్త వాళ్ళు ఆట వెళ్ళిపోయేది అనుకుంటే వెళ్ళిపోయలేదు కదా.
లేదు ఉంది, మన పిల్లలే ఫస్ట్ ఎక్కింది. ఇంకా
మేలేలే వాళ్ళ అత్త వస్తుందని రోజు అసలు ఏమేమి అల్లరి చేయకుండా పోయినారు. వాళ్ళ అత్తకు ఫోన్ చేసి నాకు కూడా ఫోన్ చేసి చెప్పా, వదినా వస్తుందమ్మ ఫోన్ నీకు చేసిన తర్వాత గ్లోరత్తకు చెయ్యి వస్తాననేది కదా అంటే చేస్తే ప్రైజీ నన్ను బట్టలు అన్నీ ఉతుక్కొని సర్దు కాసి వస్తానులే అని చెప్పానమాట.
ఫోన్ చేసింది ఇందాక, బయలుదేరుతుందంట.
తొందర రాత్తా మన సంగరా అని చెప్పి అమ్మ పెద్ద మనిషి.
మసాలా దోశ అని అడిగినారు కదా, తెచ్చినాను తినండి.
ఎన్ని రోజులైందో మేము మసాలా దోశ తినక, అందుకనేసే కండ్రా ప్రతాప్ అంటే ఇంక తీసుకొని వచ్చాడు. చట్నీ తిందాం రా అండి, అందరిని పిల్లాడు.
తిందాం రండి.
తినండి తినండి మీరు తినండి.
కూర్చో డాడీ.
అండ్ ఫ్రెండ్స్ అందరికీ అలాగే ఒక కొన్ని విషయాలు అనమాట. చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు, కావాలి కావాలని మీరు అడిగి వాళ్ళతో ఇప్పించుకుంటున్నారా అవి ఇవి గిఫ్ట్లు అని. సో అలా ఏమీ లేదబ్బా. అసలు ఏంటంటే వాళ్ళు అవసరం గుర్తించి ప్రేమతో పంపిస్తున్నారు తప్ప బలవంతంగా ఎవరితోనూ ఎవరి దగ్గర నుంచి ఏమి తీసుకోలేము. చాలా బాధ వేస్తుంది అనమాట. అసలు ఇచ్చేవాళ్ళు కూడా ఎంత హ్యాపీతో ఇస్తారంటే అంత హ్యాపీతో ఇస్తారు, కానీ మీరు పెట్టే కామెంట్లకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అవసరం అనమాట. ప్రణా అక్క వద్దులేండి అక్క పర్వాలేదు ఇబ్బంది పడదంటే ఏం ఇబ్బంది లేదన్నా, పాపం ప్రమీలకు ఆడపిల్లలు ఉన్నారు కదా, ఏదో అవసరాలకు ఉంటుందని పంపిస్తున్నాం అంతే తప్ప ఏం లేదులే ఏం బాధపడద్దని మేము ప్రేమతో ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఇస్తున్నారు. కానీ మీరు ఈ కామెంట్స్ అసలు చాలా బాధ అనిపిస్తుంది. అయినా ఓకే, మీ మనసాక్షికి అనిపించినట్టు కామెంట్ పెట్టండి, నేనేం తప్పుగా అనుకోను. కానీ బట్ బాధపడుతున్నాం మనం కనీసం బా బాధ చెప్పాలి కాబట్టి చెప్తున్నాము.
ఏమంటే ఆ కామెంట్ చూసినప్పుడు బాధ వేస్తుంది అంతే, ఇంకేం లేదు.
ప్రమీలకి ఎందుకంటే పిల్లలు ఉన్నారో అక్కడ అవతల ఆడపిల్లలే యువతల ఆడపిల్లలే కదా అని చెప్పేసి ప్రేమతో ఒక అక్క ఇచ్చిందనమాట. ఇంతకుముందే చాలా రోజుల నుంచి పంపిస్తానంటే కూడా పర్లేదండి అక్క వద్దని చెప్పినాము.
మేము వద్దులాక ఇప్పుడు వద్దులే అని అనుకుంటూనే ఉన్నాం అనమాట.
ఇంకా అక్కే ఫోన్ చేసి పర్లేదు మా ప్రేమతో గిఫ్ట్ అనుకోండి, ఏం మీరేం తీసుకోరా మేము ఇస్తే అంటే అట్లా ఏం లేదక్క అంటే సర్లేక పంపానంటే పంపించింది తప్ప. సో మీరు అంత నెగిటివ్ కామెంట్ చేయాల్సిన అవసరం లేదని నాకు అనిపిస్తుంది అనమాట. బట్ ఓకే, మీ మనసు మీకు మనసుకు మంచిది అనిపిస్తే మీరు పెట్టేయండి, మేము బాధపడినా పర్లేదు. కానీ ఎందుకంటే ఒక అవసరాన్ని గుర్తించి ఎవరైనా హెల్ప్ చేస్తే అదేం తప్పు కాదు. అది మీరు ఇంతలా కామెంట్ చేయడం నాకైతే చాలా బాధ అనిపిస్తుంది అబ్బా మొత్తానికి.
ఒక మాట అంటే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మేము ఏదైనా కూడా. అలాంటిది అట్లా నెగిటివ్ కామెంట్ చూసేసరికి నిజంగా రాత్రి అయితే నాకు చాలా బాధ వేసింది.
ప్రమీల చెప్పింది అనమాట, వద్దులే ఎందుకు వారు ఇష్టం వచ్చినట్లు పెడుతుంటారు కదా, మనం అవన్నీ ఎందుకు రియాక్ట్ కావాలి ప్రేమలు అంటే ఒక మాట చెప్పు బాధపడుతున్నాం మన వాళ్ళ వాళ్ళ మనసాక్షి పెడితే పెట్టనిలే అది అని చెప్పింది అనమాట.
మీ ఇష్టం అది, మీరు ఏమనుకుంటారో అది మీ ఇష్టం, అది మీ మానసిక సాక్షికే.
అంటే కొంతమంది అనమాట కావాల్సికనే నిజంగా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఓకేనా. ఇంకా మంచిగా ఈరోజు ప్రమీల కొన్ని బెడ్షీట్లు ఉన్నాయంటే సో తనని తీసుకెళ్తున్నాను. సో తీసుకెళ్ళి క్లీన్ చేసి అయితే తీసుకొని వచ్చేస్తాము ఓకేనా. ఇది అనమాట డైలీ చిన్న చిన్న మా ఇంట్లో బ్లాగ్స్తో వస్తుంటాం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకు తెలిసి తర్వాత గ్లోరీ వస్తే మళ్ళీ గ్లోరీని తీసుకురావడానికి వెళ్ళాలి ఓకేనా. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మంచి వీడియో అయితే మంచి లాగ్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ.
Bye bye bye.